మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. PV మార్గ్లోని స్ఫూర్తి స్థల్ వద్ద ఆయన కుటుంబ సభ్యులతో పాటు వివిధ పార్టీల నేతలు నివాళులర్పించారు. జైపాల్ రెడ్డి ఉత్తమ పార్లమెంటేరియన్ మాత్రమే కాకుండా అందరికీ సమన్యాయం దక్కాలని ఆలోచించిన గొప్ప వ్యక్తి అంటూ కొనియాడారు.
తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన మాజీ కేంద్రమంత్రి జైపాల్ రెడ్డి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఘనంగా నిర్వహించింది. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ సురేష్ షెట్కర్, ఎమ్మెల్యేలు వినోద్, రామ్మోహన్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ తదితరులు ఘనంగా నివాళులు అర్పించారు. హైదరాబాద్ పీవీ మార్గ్లోని స్ఫూర్తి స్థల్ వద్ద నిర్వహించిన కార్యక్రమంలో వివిధ పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, నేతలు హాజరై జైపాల్ రెడ్డికి శ్రద్ధాంజలి ఘటించారు. విద్యార్థి దశ నుంచే పోరాట స్ఫూర్తిని అలవర్చుకున్న జైపాల్ రెడ్డి నిత్యం సమాజ శ్రేయస్సే కాంక్షించేవారని స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. హైదరాబాద్ సహిత తెలంగాణ ఏర్పాటుకు ఆయన చేసిన కృషి మరువలేనిదని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. జైపాల్ రెడ్డితో తన అనుబంధాన్ని గుర్తు చేసుకున్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఆయనను అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు.
మేమిద్దరం సహచరులంగా శాసనసభలో, ఆ తర్వాత పార్లమెంట్లో కూడా ఉండి ఆయా చర్చల్లో పాల్గొనే అవకాశం నాకు లభించింది. వాస్తవం చెప్పాలంటే నేను జైపాల్ రెడ్డి గారి కన్నా జూనియర్ అయినందువలన అనేక విషయాలు ఆయన నుంచి తెలుసుకునే అవకాశం నాకు లభించింది. మేమిద్దరం నిరంతరం చర్చించుకుంటూనే ఉండేవాళ్ళం. ఆఖరాన అగ్రీ టు డిసగ్రీ అని కొన్ని విషయాల్లో నవ్వుతూ అభిప్రాయ భేదాలు వ్యక్తపరచుకుంటూ ఉండేవాళ్ళం. కానీ నాకు ఎప్పుడు జైపాల్ రెడ్డి గారి పట్ల మంచి గౌరవం ఉండేది.
వారు గతంలో మాకు చేవెళ్ల ఎంపీగా చేవెళ్లకు ఎనలేని సేవలు అందించారు. మరి వికారాబాద్ ప్రాంతానికి వారు శాటిలైట్ సిటీ తీసుకురావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ ఇవ్వడం జరిగింది. మరి వారు మహానాయకులు. వారు చూపించిన మార్గంలోనే నడవనికే ప్రయత్నం చేస్తున్నాం.
హైదరాబాద్ నగరంలో ఇవాళ మెట్రో తిరుగుతున్నది అని అంటే దానికి ముఖ్య కారణం జైపాల్ రెడ్డి గారు. ఆ రోజు కేంద్రంలో అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా వారు అందించినటువంటి సహకారమే నేటి మన మెట్రో అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి వారి 83వ జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను.
అంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి భార్య గీత, కుమార్తె నైమిష జైపాల్ రెడ్డి సమాధి వద్ద కుటుంబ సభ్యులతో కలిసి నివాళులు అర్పించారు. జైపాల్ రెడ్డి స్వగ్రామం మాడుగుల వాసులు సైతం తరలివచ్చి ఆయన సేవలను స్మరించుకున్నారు. ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి సైతం జైపాల్ రెడ్డికి పుష్పాంజలి ఘటించారు. ఎన్ని తరాలు మారినా తన వాక్చాతుర్యంతో అందరినీ కట్టిపడేసిన వ్యక్తి జైపాల్ రెడ్డి అని నాయకులు కొనియాడారు.
వారు చివరి శ్వాస ఉన్నంత వరకు విద్యార్థి ఉద్యమాలే కాకుండా రాజకీయ జీవితంలో తనకంటూ ఒక గొప్ప ఒరవడిని సృష్టించిన మహనీయుడు జైపాల్ రెడ్డి గారు. రాజకీయాలంటే పైరవిలు కాదని, రాజకీయాలంటే దాబు దర్పం కాదని రాజకీయాలంటే తన శక్తితో మేధస్సుతో సమాజానికి ఇంత సాయం చేసేవాడు, మేలు చేసేవాడు, సమాజ ఆర్కిటెక్ట్ అనేటువంటి గొప్ప చరిత్రని రాసినటువంటి మహనీయుడు జైపాల్ రెడ్డి గారు.
వీళ్ళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారం కాగలిగిందంటే అందులో ప్రధాన పాత్ర పోషించింది పెద్దలు జైపాల్ రెడ్డి గారిని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు ఆమోదం సందర్భంగా అప్పటి స్పీకర్గా ఉన్నటువంటి బీరా కుమార్ గారు కొంత సందిగ్ధావస్థలో బిల్లు ఏ విధంగా ఆమోదింప చేయాలనేటువంటి ఒక ఆలోచన సమయంలో వాయిస్ ఓటు ద్వారా ఏదైతుందో బిల్లు ఆమోదింప చేసుకునే అవకాశం ఉందని చెప్పని బిల్లు ఆమోదింప చేయడానికి ఒక విధంగా గైడ్గా నిలిచారు మరి జైపాల్ రెడ్డి గారు అని చెప్పంటున్నాను.
నిజంగా ఆయన భాష నిఘంటు వెతుక్కోవాలని చెప్పేవాడు. ఆ విధమైనటువంటి గొప్ప తెలుగులో చదువుకుని తద్వారా ఇంగ్లీష్ పైన అంత పట్టు సాధించడం అనేది చిన్న విషయం కాదు. రాజ్యాంగం పరిస్థితి వస్తే రాజ్యాంగ నిష్ఠ ఆయన. రాజ్యాంగంలో కూడా ఆమూలాగ్రం బాగా విశ్లేషించగలిగారు. అన్నిట్లో అంత గొప్ప వ్యక్తులు తెలుగు ప్రజల్లో కరువు అవటం ఇవాళ ఆలోచించదగ్గ విధం.
మారుమూల పల్లెలో పుట్టి ప్రజలకు సేవ చేయటమే రాజకీయమని నమ్మి ఆచరించి చూపిన జైపాల్ రెడ్డిని తెలుగు నేల కనటం గర్వకారణమని నేతలు అభిప్రాయపడ్డారు.